Hare Krishna. అందరికీ కూడా భాగవతామృతం కార్యక్రమానికి స్వాగతం అండి. కార్యక్రమం మొదలు పెట్టుకునే ముందు ప్రార్థన చేద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. శృణ్వతాం స్వకథా krishna పుణ్యశ్రవణ కీర్తన హృదయం తస్థో హి అభద్రాణి విదునోతి సుహృత్సతాం. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టకీ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వాపదాంతికం. వందేహం శ్రీ గురు శ్రీయుతాపదకమలం శ్రీగురున్ వైష్ణవాంశ్చ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం త్వాం సజీవం సాద్వైతం సావధూతం పరిజనాసహితం krishna చైతన్యదేవం శ్రీరాధా కృష్ణపాదాన్ సహగణ లలితా శ్రీ విశాఖాన్వితాంశ్చ. హే krishna కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. So మనము ఎనిమిదవ స్కందంలోకి వచ్చేసాం మనము. సో మొదటి అధ్యాయం కూడా ఇంకా చివరిలోకి వచ్చాం మనము. సో ఈ యొక్క అధ్యాయం పేరు విశ్వపాలకులకు మనువులు అనేటువంటి అధ్యాయము. ఈరోజు మనం పంతొమ్మిదవ శ్లోకం నుంచి నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాము. స్వారోచిషా ద్వితీయస్తు మనురగ్నే సుతో భవత్ ద్యుమత్సుషేణ రోచిష్మా ప్రముఖాస్తస్య చాత్మజా. లక్ష్మీ మాతాజీ అనువాదం భాష్యం చదవండి.
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామాలండి. అగ్నిపుత్రుడగు స్వారోషిచుడు రెండవ మనువు అయ్యను. ద్యుమంతుడు, సుషేనుడు, రోచిష్మంతుడు మున్నగువారు అతని పుత్రులు. భాష్యము: మన్వంతరం మనుర్దేవ మనుపుత్రాః సురేశ్వరః ఋషయో ఋషయోంసావతారశ్చ హరేః షడ్విధముచ్యతే. దేవదేవుని అవతారములు పలు కలవు. మనువు, మనుపుత్రులు, స్వర్గరాజు, సప్తఋషులు అతని అంశావతారములు. మనువు అతని పుత్రులకు ప్రియవ్రత, ఉత్తానపాదులు, దక్షుడు సృజించిన దేవతలు. మరీచాది ఋషులు స్వయంభువ మనువు కాలమున దేవదేవుని అంశావతారములే. ఆ సమయమున భగవానుడు యజ్ఞావతారముగా స్వర్గలోకమును పాలించెను. తదుపరి మనువు స్వారోషిచుడు. రాబోవు పదకొండు శ్లోకములలో మనువులు, ఋషులు, దేవతలు వివరింపబడిరి. హరే కృష్ణ ప్రభుజీ, thank you అండి.
తత్రేంద్రో రోచనస్త్వాసి దేవాశ్చాతుషితాదయః ఊర్జస్తమ ఊర్జస్తంభాదయः సప్త ఋషయో బ్రహ్మవాదినా. ఋషేస్తు వేదశిరసస్తిషా నామ పత్న్యాభూత్ తస్యాం జజ్ఞే తతో దేవో విభురిత్యాభివిశ్రుతః. అష్టాశీతి సహస్రాణి మునయో యే ధృతా వ్రతః అన్వశిక్షన్ వ్రతం తస్యా కౌమార బ్రహ్మచారిణః. సుబ్రహ్మణ్య ప్రభుజీ మూడు శ్లోకాలు అనువాదం చదవండి, ఇరవై నుంచి ఇరవై రెండు వరకు.
Hare Krishna Prabhuji. స్వారోచిష మన్వంతరమున యజ్ఞుని తనయుడగు రోచనుడు ఇంద్రుడు అయ్యెను. తుషితాదులు ప్రధాన దేవతలు, ఊర్ధ్వస్తంభాదులు సప్తర్షులు అయ్యిరి. వారందరూ భగవద్భక్తులే. వేదశిరుడు సుప్రసిద్ధుడైన ఋషి. అతని భార్యయగు తుషిత వలన విభుడను అవతారము ఉద్భవించెను. విభువు బ్రహ్మచారిగానే ఉండి జీవితాంతము వివాహము చేసుకొనలేదు. అతని నుండి ఎనిమిది ఎనభై ఎనిమిది వేల మంది ఋషులు ఆత్మ నిగ్రహము, తపస్సు, నడవడి కూర్చిన శిక్షణను పొందిరి. హరే కృష్ణ ప్రభుజీ.
తృతీయా ఉత్తమో నామ ప్రియం వ్రతో సుతో మనుః పవనసృంజయో యజ్ఞ హోత్రాద్యాస్తస్తుతా నృపః వశిష్ఠాతనయా సప్త ఋషయ ప్రమదాదయః సత్యా వేదశ్రుతా భద్రా దేవా ఇంద్రస్యు సత్యజీత్ ధర్మస్యాసునృతాయాంతు భగవాన్ పురుషోత్తమః సత్యసేనా ఇతి ఖ్యాతో జాతా సత్యావ్రతై సహ. భవానీ మాతాజీ ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు శ్లోకాలు అనువాదం చదవండి.
హరే కృష్ణ. ఓ రాజా, ప్రియవ్రతుని తనయుడగు ఉత్తముడు మూడవ మనువు. అతనికి పవనుడు, సృంజయుడు, యజ్ఞహోత్రుడు మున్నగు పుత్రులుండిరి. మూడవ మనువు పరిపాలనలో ప్రమదాది వశిష్ఠ సుతులు సప్తర్షులైరి. సత్యులు, వేదశ్రుతులు, భద్రులు దేవతలైరి. సత్యజితుడు స్వర్గరాజు ఇంద్రుడయ్యెను. ఈ స ఈ మన్వంతరమున ధర్మదేవత భార్యగు సూనృత గర్భమున భగవానుడు అవతరించి సత్యసేనునిగా ప్రసిద్ధి చెందెను. అతడు సత్యవ్రతులను దేవతలతో పాటు ఆవిర్భవించెను. హరే కృష్ణ.
సో మనకి ఇక్కడ చెప్తున్నాం కదండి, మనువుతో పాటు ఏమవుతారు అని అంటే కనుక ఇంద్రుడు, సప్తర్షులు, మిగతా దేవతలు వీళ్ళందరూ కూడా మారిపోతూ ఉంటారు. అదే అదే మనకి యొక్క మన్వంతరం అన్నమాట. సో ఈ ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క స్కందం పూర్వం కూడా మనకి మొత్తం అంతా కూడా ఏమిటి మనకి మన్వంతర. మనం చెప్తున్నాం కదా శ్రీమద్ భాగవతంలో మొత్తం పది రకాలైనటువంటి టాపిక్స్ గురించి నేర్చుకుంటాం. సో అందులో మనకి ఒక టాపిక్ ఏమిటి మన్వంతర. సో ఎనిమిదవ స్కందం అంతా కూడా యొక్క మన్వంతరాలు ఏ విధంగా మారుతూ ఉంటాయి అనేటువంటి విషయాలు మనకి వస్తాయి అన్నమాట. సో మనం పద్దెనిమిదవ శ్లోకం దాకా కూడా మనం మొదటి మనువు స్వయంభూ మనువు గురించి తెలుసుకున్నాం మనం.
ఆ తర్వాత మనకి ఇప్పుడు స్వయంభూ manu తర్వాత ఇప్పుడు స్వరోచిష manu, ఉత్తమ manu, వాళ్ళిద్దరి గురించి కూడా మనకి ఈ శ్లోకాల్లో మనకి చెప్పడం జరిగింది ఇరవై ఐదవ శ్లోకం దాకా. ఈ యొక్క స్వారోచిష మనువు, రెండవ మనువు పేరేమిటి? స్వారోచిష మనువు అన్నమాట. సో ఆయన ఎవరి కుమారుడు? అగ్ని యొక్క కుమారుడు అన్నమాట. అగ్ని యొక్క కుమారుడు. సో అప్పుడు దేవతలు ఎవరయ్యారు అని అంటే కనుక తుష్టిత మిగతా వాళ్ళందరూ కూడా అయ్యారు. సో మనుపుత్రులు ఎవరు? ద్యుమాత్, సుషేణ, రోచిస్మత్, వీళ్ళందరూ కూడా మనుపుత్రులు. సో ఆ తర్వాత ఇంద్రుడు ఎవరయ్యారు అంటే కనుక రోచనుడు, సన్ ఆఫ్ యజ్ఞ, యజ్ఞ యొక్క కుమారుడైనటువంటి రోచనుడు ఇంద్రుడు అయ్యారనమాట. సో ఋషులు ఎవరయ్యారు? ఊర్జా, స్తంభ, వీళ్ళందరూ కూడా సప్తర్షులు అయ్యారు. సప్తర్షులు కూడా మారిపోతూ ఉంటారు. సో ఆ తర్వాత మళ్ళీ అంశావతారం కింద మన్వంతరావతారం మనం చెప్పుకున్నాం కదా, స్వామి యొక్క అవతారాల్లో ఒక అవతారం ఏమిటి? మన్వంతర అవతారం. సో ఇక్కడ మన్వంతర అవతారంలో ఎవరు వచ్చారు అంటే కనుక విభు బ్రహ్మచారి అన్నమాట. వేదశిర, తుష్టిత, సో వీళ్ళిద్దరి యొక్క వేదశిర, తుష్టిత వీళ్ళ యొక్క కుమారుడు అనమాట ఆయన. సో విభు బ్రహ్మచారి మొత్తం ఆ ఎనభై ఎనిమిది వేల మంది ఆ అందరికీ కూడా ఎవరైతే ఋషులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఆత్మ నిగ్రహము, అదేవిధంగా తపస్సు ఏ విధంగా చేయాలి అని చెప్పి ఆయన నేర్పించారన్నమాట. ఆ తర్వాత మూడవ manu ఎవరు అంటే కనుక ఉత్తమ, ప్రియంవ్రతుడి యొక్క కుమారుడు అనమాట ఉత్తముడు. సో ప్రియంవ్రత మనం చెప్తున్నాం కదా ప్రియంవ్రతుడి గురించి ఆయనకి. సో ఐదవ స్కందం స్టార్టింగ్ లో వచ్చింది ప్రియంవ్రతుడిని ఏ విధంగా ఆ ఆయన మొత్తం బ్రహ్మచారి కిందే ఉండాలి అని అనుకుంటే narada దగ్గర ఆయన శిక్షణ తీసుకుంటూ ఉంటే కనుక స్వయంభూ manu బ్రహ్మదేవుడు అందరూ వచ్చి ఆయన ఒప్పిస్తారు. ఒప్పించిన తర్వాత ఆయన మళ్ళీ వివాహం చేసుకుంటారు. ఆయన వివాహం చేసుకుని మొత్తము యొక్క భూమండలాన్ని అంతా కూడా ఆయన పరిపాలిస్తారు. ఆయన వల్లే మొత్తము సప్త ద్వీపాలు, సప్త సముద్రాలు అన్ని కూడా తయారైనవి అని చెప్పి మనం తెలుసుకున్నాం. సో ప్రియంవ్రతుడి యొక్క ఒక కుమారుడు ఎవరు? ఉత్తమ అన్నమాట. ఆయన manu అయ్యారు అనమాట. తర్వాత manu పోస్ట్ ఆయన తీసుకున్నారు. సో అప్పుడు దేవతలు అయ్యారు సత్యాసు, వేదశ్రుతాసు, భద్రాసు, వీళ్ళందరూ కూడా దేవత అయ్యారు దేవతలు అయ్యారు. సో మనుపుత్రులు ఎవరు అంటే కనుక పావన, సృంజయ, యజ్ఞహోత్ర వీళ్ళందరూ అన్నమాట. ఇంద్రుడు ఎవరయ్యారు అంటే సత్యజిత్ అన్నమాట. సో ఆ తర్వాత ఋషులు ఎవరు అంటే ప్రమద, వీళ్ళందరూ కూడా. సో వశిష్ఠుని యొక్క కుమారులు అన్నమాట వీళ్ళందరూ కూడా, ప్రమద మిగతా వాళ్ళందరూ కూడా ఈ యొక్క సప్తర్షులు అయ్యారన్నమాట. సత్యసేన అనేటువంటి ఒక అవతారం, ధర్మ, సునృత వీళ్ళిద్దరి యొక్క కుమారుడు సత్యసేన, ఆయన మన్వంతర అవతారం అన్నమాట ఆయన. సో ఆయన ఏం చేశారు అనేది మనం ఇప్పుడు తర్వాత శ్లోకంలో చూద్దాం. సోనృతవ్రత దుశ్శీలా నసతో యక్ష రాక్షసాన్ భూతద్రుహో భూతగణాంశ్చ వదీత్ సత్యాజిత్ సఖః.
చతుర్థ ఉత్తమ భ్రాత మనుర్నామా చ తామసః పృథుఖ్యాతిర్నరః కేతు త్రిత్యాద్యాదశతుత్సుః సత్యకాహరయో వీరా దేవా స్త్రీశిఖ ఈశ్వరః జ్యోతిర్ధామాదయా సప్త ఋషయస్తామసేంతరే. పార్వతి మాతాజీ, మీరు మూడు శ్లోకాలు అనువాదం చదవండి.
Hare Krishna. సత్యసేనుడు తన మిత్రుడు స్వర్గరాజునకు సత్యజిత్తుతో కూడి అసత్య అసత్యవాదులు, దుశ్శీలురు, దుష్టవర్తనులు, పరప్రాణులకు పీడ కలిగించిన వారు నైనా యక్షరాక్షస భూతగణములను వధించెను. ఉత్తముని మూడవ మనువు సోదరుడు తామసుడని తామసుడనడి నామముతో ప్రసిద్ధి చెందెను. అతడు నాలుగవ మనువయ్యెను. అతనికి వృద్ధువు, ఖ్యాతి, నరుడు, కేతువు మున్నగు పది మంది పుత్రులుండిరి. తామస మనువు పాలనలో సత్యకులు, హరులు, వీరులు దేవతలైరి. త్రిస త్రి త్రిశికుడు ఇంద్రుడయ్యెను. జ్యోతిర్ధామాదులు సప్త ఋషులైరి. Hare Krishna.
దేవా వైధృతయో నామ విద్రుతేస్తనయా నృప నష్టాకాలేన యైర్వేద విద్రుతాస్వేన తేజసా. సుభరత్న మాతాజీ అనువాదం భాష్యం చదవండి.
ఓ రాజా, తామస మన్వంతరమున విధృతి తనయులగు వై వైధృతులు కూడా దైవత దేవతలైరి. కాలక్రమమున వేద ప్రమాణమును నశించుట వలన వారు స్వదే స్వతేజముతో దానిని పరి పరిరక్షించిరి. భాష్యము: తామస మన్వంతరమున రెండు రకములుగా దేవతలు ఉండిరి. వారిలో ఒక రకము వారు వైధృతులు. వేద ప్రమాణమును పరీక్షించుటయే దేవతల కర్తవ్యము. వేద ప్రమాణమును
పరిరక్షించుట పరిరక్షించుట
సారీ పరిరక్షించుటయే దేవతల కర్తవ్యము. వేద ప్రమాణమును అంగీకరించువానికే దేవత అను పదము అన్వయించును. ఇక వేద ప్రమాణమును ధిక్కరించువారు రాక్షసులు. వేద ప్రమాణమును నశించినచో సమస్త విశ్వము అన అనవ్యస్తము కాగలదు. కనుక వేద ప్రమాణమును పూర్తి రక్షణ నొసగుట దేవతలు, రాజు రాజులు, ప్రభుత్వ సేవకులు ధర్మము లేనిచో మానవ సమాజము అధ్వాన అధ్వానమైన స్థితికి చేరగలదు. అటువంటి స్థితిలో శాంతి సమృ సమృద్ధులు ఉండనే ఉండవు. Hare Krishna.
Hare Krishna. తత్రాపి జజ్ఞే భగవాన్ హరిణ్యాం హరిమేధసః హరిరిత్యాహృతోయేన గజేంద్రో మోచితగ్రహాత్. వాసవి మాతాజీ అనువాదం చదవండి.
Hare Krishna Prabhuji. ఆ మన్వంతరమునందే విష్ణు భగవానుడు హరిమేధుసుని పత్నియగు హరిని గర్భమున జన్మించి హరి అని తెలియబడెను. ఆ శ్రీహరి అవతారమే మొసలి బారి నుండి తన భక్తుడగు గజేంద్రుని రక్షించెను. Hare Krishna Prabhuji. Thank you Prabhuji.
Hare Krishna. చాలా వండర్ఫుల్ పాస్ట్ టైం. ఇప్పుడు గజేంద్రుడి పాస్ట్ టైం వస్తుంది మనకి. తర్వాత అధ్యాయం ఈ రోజే మనం మొదలు పెట్టుకుంటాము. సో గజేంద్రుడి యొక్క శరణాగత స్థుతి అన్నమాట. సంకట పరిస్థితి తర్వాత అధ్యాయము శరణాగత స్థుతి. అసలు ఆ ప్రేయర్స్ ఇంకా అల్టిమేట్ అన్నమాట ఇంకా. So so let us see ఆయన ఎంత బాగా ప్రార్థనలు చేస్తారు. ఇప్పుడు దాకా మనం చాలా చాలా ప్రార్థనలు చూసాం. సో వాటిలన్నిటిలో కూడా గజేంద్ర మోక్ష ప్రేయర్స్ అని చెప్పి అంటారనమాట. ఇవి చాలా వండర్ఫుల్, మనకి మూడో అధ్యాయంలో వస్తాయి ఇవి. సో చాలా వండర్ఫుల్ గా ఉంటాయి. సో చూద్దాం అవి ఏంటో ప్రార్థనలు చూద్దాం మనం. సో ఏమిటంటే కనుక తామస మన్వంతరంలో మనం చెప్పుకున్నాం కదా, సాత్యకాసు, హరీసు, వీరాసు, విధృతీస్ వీళ్ళందరూ కూడా దేవతలు అయ్యారనమాట. పృథు, ఖ్యాతి, నర, కేతు వీళ్ళందరూ కూడా ఎవరు? మనుపుత్రులు అనమాట. శ్రీ ఆ ఆ ఇంద్రుడు ఎవరు అయ్యారు అంటే కనుక త్రిశిఖ. ఆ తర్వాత మళ్ళీ ఎవరు ఋషులు ఎవరు అంటే కనుక జ్యోతిర్ధర్మ ఆయన పెట్టుకునే అనమాట. ఆ తర్వాత అంశావతారం, manu అవతారం అని అనుకున్నా కదా, మన్వంతర అవతారము అంటే ప్రతి manu అవతారంలో కూడా స్వామి ఒక అవతారం తీసుకుంటారన్నమాట, మన్వంతర అవతారం. సో మనం చూసాం స్వయంభూ manu సమయంలో ఎవరు ఆయన? కపిల manu అన్నమాట. ఆ తర్వాత మళ్ళీ విభూ బ్రహ్మచారి స్వరోచిష manu టైంలో. ఉత్తమ సమయంలో ఏంటి ఆయన? సత్యసేనుడు. ఇంద్రుడు ఎవరు? సత్యజిత్ అన్నమాట. వాళ్ళందరూ కూడా స్నేహితులు అంట. వాళ్ళిద్దరు కూడా మొత్తం ఎవరైతే కనుక అధర్మ వర్తనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా నశింపజేశారు. ఇంకా తామస అన్నమాట. తామస సమయంలో ఎవరు? తామస మన్వంతరంలో హరి, హరిణి, హరిమేధ అనేటువంటి వాళ్ళకి ఆయన అవతరించడం జరుగుతుంది అనమాట. వాళ్ళ పుత్రుడి కింద ఆయన అవతరించడం జరుగుతుంది అనమాట. ఈ యొక్క హరి అనేటువంటి ఆయనే ఎవరిని రక్షించారు? మొసలి బారి నుంచి ఆ యొక్క గజేంద్రుణ్ణి రక్షించారు. వెంటనే ముసలి బారి నుంచి గజేంద్రుడిని రక్షించారు అని అనగానే వెంటనే Parikshit మహారాజు చెప్పండి ఏమిటి గజేంద్రుడిని ఎలా రక్షించారు, ఆ వృత్తాంతం చెప్పండి, భక్తుడిని ఎలా రక్షించారు స్వామి అని చెప్పి అడుగుతారు. అదే అదేంటి మనం ఇరవై ఆరో శ్లోకం చూద్దాం. సోనృత వ్రత దుశ్శీల నసతో యక్ష రాక్షసాన్ భూతద్రుహో భూతగణాంశ్చ వదీత్ సత్యజిత్ సఖః చతుర్ధవుత్తమ భ్రాత మనుర్నామ్నా చ తామసః మృదుఖ్యాతిర్నరకేతు రిత్యాద్యా దశ తుత్సుతాః సత్యకాహరయో వీరా దేవా స్త్రీ శిఖ ఈశ్వరః జ్యోతిర్ధామాదయ సప్త ఋషయస్తామసేంతరే.
వాసు మాతాజీ, ఆ, ఒక్క నిమిషం. ఆ, లక్ష్మీ శ్రీనివాసులు మాతాజీ మూడు శ్లోకాలు అనువాదం చదవండి. ఇరవై ఆరు, ఇరవై ఏడు. Parikshit మహారాజ్ అడగడం జరిగింది దగ్గర నుంచి కదా, సారీ ఇది చదివేశాం కదా మనం.
ముప్పై ఒకటి ప్రభు. ముప్పై వరకు అయిపోయినాయి ప్రభుజీ, ముప్పై ఒకటి.
ఓకే ఓకే అవునవును చదివేసాం. ఓకే. శ్రీరాజుం వాచ బాదారాయణ ఏతత్తే శ్రోతుమిచ్చామహే వయం హరిర్యదా గజపతిం గ్రాహగస్తమ మూ ముముచత్. తత్కాధాసు మహత్పుణ్యం ధన్యం సత్యయనం శుభం యత్ర యత్రోత్తమ శ్లోకో భగవాన్ గీయతే హరిః. లక్ష్మీ శ్రీనివాసులు మాతాజీ ముప్పై ఒకటి ముప్పై రెండు అనువాదం భాష్యం చదవండి.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామాలు. Parikshit మహారాజు పలికెను, ఓ బాదరాయణి, మొసలి దాడికి గురి అయిన గజరాజు ఏ విధముగా శ్రీహరిచే విముక్తుడయ్యనో నీ నుండి విపులముగా నేను వినగోరుచున్నాను. ముప్పై రెండు. ఏ శాస్త్రము లేదా కథయందు ఉత్తమ శ్లోకుడగు భగవానుడు వర్ణింపబడినో కీర్తింపబడినో అతడు నిక్కముగా ఘనమైనది, పుణ్యప్రదమైనది, ధన్యమైనది, మంగళకరమైనది, శుభ సర్వశుభకరమైనది అగును. భాష్యం. కేవలం కృష్ణుని గూర్చి వర్ణించుట చేతనే కృష్ణ చైతన్యోద్యమం ప్రపంచమంతటను విస్తరించుచున్నది. దానితో పాటు మేము ఎన్నో వైదిక గ్రంథములను ప్రచురించి తిని. పదునేడు సంపుటముల ఒక్కొక్కటి నాలుగు వందల పుటలు కలిగినది. చైతన్య చరితామృతంతో పాటు భగవద్గీత, భక్తిరసామృత సింధు వంటి గ్రంథములను ప్రచురించితిమి. అరవది సంపుటముల శ్రీమద్ భాగవత ముద్రణ కూడా కొనసాగుచున్నది. వక్త ఈ గ్రంథముల నుండి ఉపదేశము చేసినచో శ్రోతలు అతని ఉద్దేశమును శ్రద్ధగా వినినచో అది ఒక సర్వ శుభకరమైన వాతావరణమును రూపొందించగలదు. కనుక కృష్ణ చైతన్యోద్యమ సభ్యులు, ముఖ్యముగా సన్యాసులు, కృష్ణ భక్తిని అత్యంత జాగరూకతతో ప్రచారము చేయవలసి ఉండును. అది నిక్కముగా ఒక మంగళకరమైన వాతావరణము తయారు చేయును. హరే కృష్ణ ప్రభుజీ, ధన్యవాదాలు.
శ్రీ సూతం వాచ పరీక్షితైవం సతు బాదరాయణి ప్రాయోపవిష్టేన కదా సుచోదితః ఉవాచ విప్రా ప్రతినంద్య పార్థివం ముదా మునీనాం సదసి స్మ శృణ్వతాం. వాసవి మాతాజీ అనువాదం చదవండి.
Hare Krishna Prabhuji. Shri Shri సూత గోస్వామి పలికెను, ఓ బ్రాహ్మణులారా, మృత్యువు కొరకు వేచియున్నట్టి Parikshit మహారాజు ఆ విధంగా ప్రార్థించినంతటా అతని వాక్కులచే ప్రోత్సాహమందని శుకదేవ గోస్వామి ఆ రాజుని అభినందించి శ్రవణాసక్తులై యున్నట్టి మునుల సభలో మహదానందముగా పలుకసాగెను. శ్రీమద్భాగవతంలోని విశ్వపాలకులగు మనువులు అను అష్టమ స్కందము నందలి మొదటి అధ్యాయమునకు భక్తి వేదాంత భాష్యము సమాప్తము. హరే కృష్ణ ప్రభు.
హరే హరే కృష్ణ హరే హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ
హరే
రామ.
హరే రామ హరే రామ రామ రామ.
రామ హరే రామ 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 హరే.